చిన్న హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అయితే చాలా బాగున్నారు. ఈ రోజు ఫ్రెష్గా నేను మాదాపూర్ వచ్చాను. ఇక్కడ వెరైటీ ముత్యాల బిర్యానీ ఒక్కసారి అది తిని మనకు టేస్ట్ చేద్దాం. హైదరాబాద్ లో ఇన్ని రోజులు ఉండగా నాకు కూడా తెలీదు, మా సాయి చెప్పిండు కాబట్టి ఈ రోజు ఈ బిర్యానీ తినడానికి వచ్చాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి అందరు. ఓకే అండి, చాలా బాగుంది కదా. హోటల్ అయితే చాలా అంటే చాలా పెద్దదండి, చాలా బాగుంది. ఓకే అండి, చాలా బాగుంది కదా. లొకేషన్ అయితే చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. ఇట్లా పెడితే పైది కూడా కానొస్తుంది.
ఎందుకు? సూపర్ వచ్చింది. ఏంటిది? చిట్టి ముత్యాల.
ఓకే అండి, వచ్చేసాం చిట్టి ముత్యాల బిర్యానీ దగ్గరికి. ఓకే అండి, మేమైతే వచ్చేసాం చిట్టి ముత్యాల బిర్యానీ దగ్గరికి. చాలా బాగుంది కదా, ఎంట్రీలోనే ఎంత బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, మా మేనమామ కొడుకు వాళ్ళ మిస్సెస్ నలుగురం కలిసి వచ్చాము. ఓకే, నా వీడియోస్ చూసి మీరు కూడా రండి. చాలా వెరైటీగా చాలా బాగుంది కదా. ఓకే, మనకి హ్యాండ్ వాష్ కూడా చాలా డెకరేషన్ బాగా చేశారు. ఏంటో ఇక్కడ స్పెషాలిటీ తిన్నాక మీ అందరికి నేను వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. ఈ హైదరాబాద్లో ఎన్నో హోటళ్ళు చూశాను కానీ ఇది మట్టికి ఫస్ట్ టైం అండి నేను చూడడం. లొకేషన్ మొత్తం వీడియో తీయడమే సరిపోతుంది నాకైతే. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడో వాటర్లో ఆకాశంకి దగ్గరలో ఉండి తిన్నట్టుగా ఉంటుంది. గుమ్మ గుమ్మల వాసన వస్తుంది. ఓకే అండి, ఇక్కడ మెనూ కార్డు ఇచ్చారు. ఇది చూస్తుంటేనే మన చిన్నప్పుడు జ్ఞాపకాల్లాగా పల్లెటూరు మొత్తం గుర్తుకు వచ్చేసింది నాకైతే మా ఊరు. ఓకే అండి, మా సాయి అయితే మెనూ కార్డు చూస్తుండు ఏం ఆర్డర్ ఇవ్వాలి అనేసి. నేనైతే ఈ హోటల్కి మా సాయి వల్లనే వచ్చానండి టేస్ట్ చేద్దామని. చాలా అంటే చాలా బాగుంటుంది వదిన. ఎక్కడ హైదరాబాద్లో కూడా ఇలాంటి హోటల్ లేదు, కానీ ఫస్ట్ టైం ఇది చూడటం నేను. ఇక్కడ రైస్ ఎలా ఉంటుందో కూడా చూద్దాము. చూసారా, ఆకాశానికి దగ్గరలో కూర్చొని మేఘాల మధ్యలో మనం తిన్నట్టుగా ఉంది కదా. ఏం ఆర్డర్ ఇస్తారో చూద్దాము మంచిగా.
ఓకే, దీంట్లో ఏం ఆర్డర్ వాళ్ళు ఏమో. టైటిల్ వచ్చేసి చిట్టి ముత్యాలు.
Romance with rice.
నువ్వు చెప్పు సాయి.
Chitti Mutyalu romance with rice.
ఇక్కడ పడవ కూడా ఉంది పిల్లలు ఆడుకుంటానికి. మా పిల్లలు తీసుకుని ఒక్కసారైనా రావాలండి. ఓకే అండి, ఇక్కడ వాటర్ బాటిల్ అయితే వెరైటీగా ఇచ్చారు కదా. ఏంటో ఈ చిట్టి ముత్యాల బిర్యానీ. వాటర్ బాటిల్ అయితే చాలా బాగుంది. ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా వెరైటీగా ఉంది. న్యూస్ పేపర్స్ పెట్టుకుంటానికి మట్టికి బుట్ట అయితే చాలా బాగుందిగా. చిన్న, నువ్వే తయారు చేసావా చిన్న?
ఏం కాదు, ఇంకోటి ఉండాలి కానీ లేకపోతే మీరు ఫ్రెండ్.
ఏంటో, ఏంటి సార్ ఇది ఫిష్? ఏంటిది ఇది ఆర్డర్ ఇచ్చింది? అరిటాకు ఫిష్ అట ఇక్కడ వెరైటీ. ఇంకోటి ఏంటంటే మీరు టేబుల్ గమనించారా? మంచం మీద ఒక డైనింగ్ టేబుల్ లాగా గ్లాస్ సెట్ చేశారు. కానీ చాలా బాగుంది కదా, ఎంత అంటే ఎంత బాగుంది. చిన్న టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పాలి మీరు. ఓకే అండి, ఎలా ఉందో చూద్దాము. ఫస్ట్ టైం నేనైతే టేస్ట్ చేయడం. అబ్బో బాగా కాలుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. చాలా మంది చేపలు తినకుండా ముళ్ళుల కోసం భయపడతారు. వాళ్ళైతే ఈ ఫిషెస్ మంచిగా తినొచ్చు. చిన్న ఎలా ఉంది టేస్ట్? సాయి ఎలా ఉంది చెప్పి. సాయి, ఈసారి మన ఫ్యామిలీ మొత్తం అంటే చిన్నమ్మోళ్ళు అమ్మోళ్ళు అందరం కలిసి హోటల్కి వచ్చాం. చాలా అంటే చాలా బాగుంది కదా. ఎందుకు మనం తినడానికి అది సరిపోయింది సాయి మన ఫ్యామిలీకి? ఆ పెద్ద బల్లా సరిపోయింది కదా. దగ్గరలో మేఘాల చుట్టూరు ఉన్నట్టుగా దీంట్లో ఇక్కడ తింటున్నట్టుగా అంతే హ్యాపీ. మేమైతే సెల్ఫీలు తీసుకోవడం ఇదే సరిపోతుందండి. ఏంటో వెరైటీగా ఈ చిట్టి ముత్యాల రైస్ ఒకసారి టేస్ట్ చేద్దాము. చిట్టి ముత్యాల రైస్
సరిపోతే సరిపోతుంది.
ఫ్రూట్ సలాడ్ ఉంది.
ఏంటంటే ఇస్తరాకు అలాగే ఉంది. ఇది మట్టికి దాంట్లో ఇచ్చారు రైస్. సాయి ఎలా ఉంది? సూపరా? ఓకే అండి, మీరు కూడా వచ్చి ఇక్కడ తినండి.